పదంగా అంటే వాళ్ళకు కూడా భావన వచ్చేసింది, ఓ 25-20 మందితో చాలు, ఎందుకంటే ప్రతిపక్ష హోదా లేనప్పుడు ఎందుకు రోడ్డు మీదకి ఓ ఎగేసుకొచ్చి ధర్నాలు చేయడం, మనకు ఆ పాత్ర కూడా లేదుగా ప్రతిపక్ష పాత్రని వారికి వారే ఫిక్స్ అయిపోయి ఇలాంటి ధర్నాలు చేస్తా ఉన్నారు. ఇలాంటి నాటకాలు ఆడకండి. ఓ 30 మందిని వేసుకొచ్చి రోడ్డు మీద కూర్చొని నాటకాలు ఆడేసి ఏదో ఉద్యమం చేసేసినట్లు వెళ్ళి ప్రజలను అడగండి, నిజంగానే మీకు ఏదైనా బాధ ఉందా, మేము 5 ఏళ్ళు బాగా చేసావా లేదా అని ఇప్పటికైనా వెళ్ళి అడగండి. ఉమ్మేస్తారు మీ మొహాల మీద, వైసీపీ మొహాల మీద. ఇలాంటి నాటకాలు మానుకోండి. ఈ రోజు నీ ఎన్డీఏ కూటమి అన్ని విధాలుగా కూడా ఆర్థికంగా ఎన్ని సమస్యలున్నా ప్రక్షాళన చేసుకుంటూ అన్ని సరి చేసుకుంటూ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఈరోజు కేంద్రం సహకారం లేకపోతే ఏమవుతుంది ఈ రాష్ట్రానికి? ఈరోజు ఎన్డీఏ లేకపోతే ఏమైపోతుంది ఈ రాష్ట్రం? ఓ రోడ్లు లేకుండా ఉందును, విద్యుత్ సంస్కరణ లేకుండా ఉందును, పోలవరం రాజధాని లేకుండా ఉందును, పోలవరం లేకుండా ఉందును, ఏ కార్యక్రమాలు కూడా లేకుండా ఈ రాష్ట్రం పాడైపోతుంది. భవిష్యత్ తరాలు నాశనం అయి పక్క రాష్ట్రాలు వలసలకు పోయే పరిస్థితి వద్దును. అన్ని సరిచేస్తున్నాం. తప్పకుండా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళ కింద ముందుకు తీసుకెళ్తాం. ఎన్డీఏ కూటమి గత వైసీపీ చేసిన తప్పిదాలు అన్నింటినీ కూడా సరిచేసుకొని రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తామని మరొక్కసారి తెలియజేస్తా ఉన్నాం.
వచ్చే జనవరి పవన్ కళ్యాణ్ క్షేత్రస్థాయిలో జిల్లాలో పర్యటిస్తున్నారు. వెనకబడిన గ్రామాలు కానీ పట్టణాలు కానీ ఇక్కడ కూడా ఆహ్వానిస్తారు. అంటే 14 రోజుల పాటు ప్రజల్లో ఉండబోతున్నారు దేశంతో కలిసి.
మా దగ్గర కూడా రావాలని కోరుకుంటాం. ఉమ్మడి జిల్లాగా ఆయన రాష్ట్ర నలుమూలల అన్ని గ్రామాలకి వెళ్ళాలన్నది ఆయన ఆలోచన. ఎందుకంటే మీరు గమనించండి, అధికారం వచ్చి 6 నెలలు అయింది. వైఎస్ఆర్సీపీ పార్టీ వారు కూడా అధికారం వచ్చిన 6 నెలలకి ఎన్ని చేయగలిగారు? మేము ఈ 6 నెలల్లో ప్రతి గ్రామానికి రోడ్డుకు వచ్చే విధంగా 20,000 కోట్లతోటి ఆయన శాఖ ద్వారా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. 6 నెలల్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు? మేము పెన్షన్ పెంచున్నాం, చెత్త పన్ను తీసేస్తున్నాం, భూ హక్కు చట్టాన్ని కలిపి ఏదైతే ఉందో అప్పుడు అది దాన్ని రద్దు చేసాం. వైసీపీ వాళ్ళు 6 నెలల్లో, మొదటి 6 నెలల్లో ఏం చేయగలిగారు? ఏమీ లేదు కదా. ఇప్పుడు ప్రజల్లోని మేము చేస్తున్న కార్యక్రమం పైన మంచి స్పందన ఉంది, వాళ్ళు ఇంకా కోరుకుంటా ఉన్నారు. దీనివల్ల మొత్తం అంతా అయిపోయిందని మేము చెప్పం, ఇంకా వాళ్ళు ఆశిస్తా ఉన్నారు. అది ఏంటన్నది క్షేత్రస్థాయిలో ఆయన వెళ్ళి తెలుసుకోవాలనుకున్నారు. మంచి ఆలోచన. అది ఏ ఉమ్మడి తూర్పుగోదావరి కాదు, రాష్ట్ర నలుమూల కూడా వెళ్ళాలని మాత్రం ఆశిస్తా ఉన్నాను. అవకాశం వస్తే రాజమండ్రి సిటీకి కూడా ఆయన రావాలని కోరుకుంటున్నాను.